Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు భరద్వాజ్ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఏ ఫ్యామిలీలో అయినా గొడవలు ఉండడం సహజమే సార్. కాకపోతే సెలబ్రిటీల ఫ్యామిలీలో గొడవలు ఉంటే దాన్ని 1000 కళ్ళు చూస్తూ ఉంటాయి. అది చర్చనీయాంశంగా మారుతుంది, సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటుంది. మనం ఇంతకు ముందే చూసాం అల్లు అండ్ మెగా ఫ్యామిలీ మధ్య ఎంత సెన్సేషన్ క్రియేట్ చేసిందో, ఎంత చర్చనీయాంశంగా మారిందో. ఇప్పుడు ఆ మంచు ఫ్యామిలీలో వివాదాలు ఒక్కసారి బగ్గుమన్నాయి, ఒక్కసారి తెరపైకి రావడం చూస్తూ ఉన్నాం సార్. అటు Manchu Manoj గారు తన తండ్రి mohan babu గారు తనపై దాడి చేశారని చెప్పేసి గాయాలతోనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఇటు పక్క mohan babu గారు తన కొడుకు Manchu Manoj తనపైన అటాక్ చేశారని ఆయన కంప్లైంట్ చేశారు. సో వీళ్ళ మధ్య వివాదాలు ఉన్న వార్త ఇంతకు ముందు కూడా వచ్చింది. మరి ఈసారి కాస్త ఫిజికల్ గా దాడులకు సిద్ధమయ్యే విధంగా రావడం మనం చూస్తున్నాం సార్. ఏం చెప్తారు, ఏం జరిగింది అసలు?
భౌతిక దాడి అనేది కూడా కొత్త ఏం కాదు.
ఓకే,
అంటే గతంలో మనోజ్ నుంచి ఈ అటాక్ జరిగింది అని ఆయన ఒకసారి, అంటే మనోజ్ ఇంతకుముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, ఇది కొత్త ఏం కాదు.
అవును.
మంచు విష్ణు వైపు నుంచి తన మీద దాడి జరిగింది అనేది ఆ రోజున ఎస్టాబ్లిష్ అయినటువంటి వ్యవహారం. ఆ సందర్భంగా అన్నదమ్ముల మధ్య ఏదో ఆస్తి తగాదాలు ఉన్నాయి అనేది వినిపించింది. అయితే తర్వాత మనోజే ఇటువంటిదేమీ లేదు అని చెప్పాడు. విష్ణుకి తనకి మధ్య ఏ రకమైనటువంటి గొడవ లేదు, మేమందరం హాయిగా కలిసే ఉన్నాం, ఇది మీడియా స్పెక్యులేషనే అన్నాడు. అంటే ఆయన సోషల్ మీడియాలో పెట్టాడు ఆ విషయం. ఏది, తన మీద జరిగిన దాడి గురించి ఆయనే చెప్పుకున్నాడు. ఆయన చెప్పుకున్న తర్వాతే ప్రపంచం మాట్లాడింది.
అవును
మాట్లాడిన తర్వాత ఇటువంటిది ఏమీ లేదు అన్నాడు, అది డిలీట్ చేసి.
అవును.
అంటే ఈలోపు ఏదో సెటిల్మెంట్ జరిగితే జరిగి ఉండొచ్చు గాక, కానీ ఆయన చెప్పు ఉండాల్సింది కనీసం ప్రాబ్లం ఉంది అని. ఆ తర్వాత ఎవరు ఆయన ఒక వేరే ప్రోగ్రాంలో ఆయన ఉన్నప్పుడు అంటే అడిగారు, ఆ రోజు మీరు అలా పెట్టారు కదా సోషల్ మీడియాలో, ఏమిటి అంటే నేనేదో పెడతానండి, దాన్ని పట్టుకుని మీరు స్పెక్యులేషన్ రాసేస్తారా, మా ఫ్యామిలీలో గొడవల గురించి నన్ను అడగండి అని చెప్పి ఒక ఛానల్ పేరు చెప్పి ఆ ఛానల్ వాళ్ళని అడగండి అన్నాడు. అంటే ఏం లేదు మా మధ్య ఆయన ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం.
ఓకే,
ఇప్పుడు స్ట్రైట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి స్వయంగా తనే కేసు పెట్టాడు అనేది కదా ఇప్పుడు బయటకు వచ్చినటువంటి వార్త.
అవును.
సో ఒక రికార్డు ఉంది, అది సోషల్ మీడియాలో పెట్టినటువంటి పోస్ట్ కాదు. డిలీట్ చేసేసి అబ్బెబ్బే నేను ఎప్పుడు అన్నాను, నేను ఎందుకు అన్నాను అంటాను.
ఇది ఒక బేస్ ఉంది, ఒక పునాది ఉంది. అక్కడ కంప్లైంట్ ఇచ్చారు అనే విషయం ఆల్రెడీ మీడియాలోకి వచ్చేసింది. వివాదాలు ఉన్నాయి వీళ్ళ కుటుంబంలో అనేది రకరకాలుగా చాలా సందర్భాల్లో. ఉదాహరణకి మనోజ్ వివాహ సందర్భంగా, అంటే ఆయన ద్వితీయ వివాహం సందర్భంగా, ఇది భూమా కుటుంబం నుంచి అమ్మాయిని వారు పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి వ్యవహారంలో mohan babu కొంచెం విముఖంగాను దూరంగాను ఉన్నారు. టోటల్గా మంచు లక్ష్మి గారి బాధ్యత వహించి ఆ కార్యక్రమం నిర్వహించారు. ఇవన్నీ చూసాం మనం. ఆ టైంలో ఆయన వస్తాడా రాడా ఆఖరి నిమిషం వరకు అదొక ట్విస్టు, టెన్షను జనాలకి. ఫైనల్గా ఆయన ఆశీర్వదించాడు, ఇటువంటిది ఏమీ లేదు అని చెప్పే ప్రయత్నం చేశాడు. కానీ ఆ పెళ్లి సందర్భంగా కూడా విభేదాలు వినిపించినాయి. ఇలా నడుస్తున్నటువంటి కథ వాళ్ళది. మనోజ్ మొదటి నుంచి కూడా కుటుంబంతో కొంత విడిగానే ఉంటూ వస్తున్నాడు ఆయన. అంటే ఫిలిం నగర్లో ఒక mohan babu గారికి ఒక ఇల్లు ఉంది. అయితే అది తర్వాత ఆయన మంచు లక్ష్మి గారికి ఇచ్చారు అని అంటారు. అక్కడి నుంచి ఆయన వేరే చోటకి షిఫ్ట్ అయిపోయారు. షిఫ్ట్ అయిపోయిన తర్వాత కూడా మనోజ్ యాక్చువల్గా వేరే హౌస్ ఏదో తీసుకుని ఫిలిం నగర్లోనే ఉండేవాడు. ఆ డౌన్లో నాగయ్య గారి విగ్రహం దగ్గరలో ఉండేవాడు ఆయన.
ఓకే.
ఇప్పుడు అక్కడే ఉన్నట్టున్నాడు. అది ప్రైవేట్ వేరే వాళ్ళది, ఈయన తీసుకుని లీజుకో ఏదో తీసుకుని అక్కడ ఒక ఆఫీసు వ్యవస్థ ఆయన ఉండటం కూడా అక్కడే ఉంటున్నాడు. ఇలా ఆయన మొదటి నుంచి కూడా వీళ్ళతో లింక్ అయ్యి ఉండటం లేదు. అలాగే వాళ్ళ ఫ్యామిలీకి ఒక ఎడ్యుకేషన్ బిజినెస్ ఉంది. ఆ ఎడ్యుకేషన్ బిజినెస్ కేవలం శ్రీ విద్యానికేతన్ మాత్రమే కాదు, ఇక్కడ కూడా వాళ్ళకు కొన్ని ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వేరు వేరు పేర్లతో నడుపుతున్నారు. ఈ వేరువేరు పేర్లతో నడుస్తున్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి మంచు విష్ణునే బాధ్యుడిగా ఉన్నాడు. మంచు విష్ణు ఫోటోనే కనిపిస్తుంది మనకు ఆ లోగోస్లోను వాటిలో.
ఓకే.
మనోజ్ ఎక్కడ కనబడ్డాడు. సో ఇది తను పర్సనల్గా ఎస్టాబ్లిష్ చేసుకున్న ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ అయితే కావచ్చు.
ఓకే.
ఎవరు? విష్ణు. అలాగే సినిమా ఫీల్డ్లో కూడా ఆయన చాలా కొంత యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడు మా అసోసియేషన్ బాధ్యుడిగా ఉన్నాడు ఆయన. దాంతోపాటు ఇప్పుడు కన్నప్ప అని ఒక పాన్ ఇండియా లెవెల్ ప్రాజెక్ట్ చేస్తున్నాడు. ఈ క్రమంలోనే ఈ వివాదం కూడా ఆ సినిమా ప్రమోషను అనేటువంటి అభిప్రాయం సోషల్ మీడియాలో రాస్తున్నారని కూడా చెప్తున్నారు కదా.
అవును.
ఇది ఒక గొడవ. అయితే వాళ్ళిద్దరి మధ్య ఈ శ్రీ విద్యానికేతన్కి సంబంధించిన వ్యవహారంలోనూ ఇతర ఆస్తుల పంపిణీ వ్యవహారంలోనూ mohan babu గారు సమన్యాయం చేయలేదు అనేది ఒకటి.
ఓకే.
రెండోది, తన కృషి ఉండొచ్చు. ఇది జనరల్గా ఎలా జరుగుతుందంటే అన్నదమ్ముల మధ్య గొడవలు తను ప్రమేయంతో కామన్ ప్రాపర్టీ నుంచి తాను విడిగా ఎస్టాబ్లిష్ చేసినటువంటి కొన్ని ఆస్తులు ఉంటాయి. వాటిని తనవిగానే భావిస్తూ ఉంటాడు ఆ కుమారుడు. ఇవి తన నైపుణ్యంతో పెంచినటువంటి ఆస్తులు కదా అనేటువంటి అభిప్రాయంతో ఉంటాడు అతను. కానీ వాటికి కూడా పెట్టుబడి ఇక్కడి నుంచే వచ్చింది కాబట్టి పంపకాల్లో అది కూడా కీలకం అని ఇంకొకళ్ళు అన్నప్పుడు గొడవ మొదలవుతుంది.
ఓకే.
దాదాపు ఇలాంటి వివాదమే ఆల్రెడీ ఒకటి ఏపీలో చూస్తున్నాం మనం, జగన్మోహన్ రెడ్డి వర్సెస్ షర్మిలారెడ్డి అని.
అవును.
అక్కడ కూడా ఫాదర్ అక్వైర్ చేసినటువంటి ప్రాపర్టీస్ పంపిణీ మీద గొడవ. జనరల్గా ఎక్వైర్ చేసేటువంటి కెపాసిటీ ఉన్నవాడు, అంటే సంపాదించే కెపాసిటీ ఉన్నప్పుడు తండ్రులు సంపాదించినటువంటి ఆస్తుల పంపిణీ మీద మరీ అంత ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైతే వీళ్ళు ఓవర్గా కాన్సన్ట్రేట్ చేస్తారో అవతల వాళ్ళు సఫకేట్ అవుతారు. ఆ సఫకేట్ అయిన వాళ్ళు వైలెంట్గా రియాక్ట్ అవుతారు.
ఓకే.
అదే అక్కడ చూసాం మనం. దాదాపు అలాంటి రియాక్షనే ఇక్కడ కూడా కనిపిస్తాం. అంటే ఈ బిజినెస్తో ట్రావెల్ అయ్యాడు మంచు విష్ణు కొంతకాలం. ఈ సందర్భంగా తన ఐడియాసు రకరకాలుగా అవి ఉపయోగపడి ఆ సంస్థ ఉన్నతికి సహకరించి ఉండొచ్చు. సో అక్కడి నుంచి తన భాగస్వామ్యం దాని తాలూకా షేరు ఎక్కువని ఆయన అనుకోవచ్చు, ఇతను సమానంగా ఉండాలని అనుకోవచ్చు. ఇలాంటి తేడాలు ఏవో ఉన్నాయి, వాళ్ళకి సమ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవి వీటితో పాటు తండ్రి గారు సంపాదించిన ఇతర ఆస్తుల పంపిణీకి సంబంధించి కూడా ఏదైనా వివాదం ఉంటే ఉండొచ్చు. నిజానికి వీళ్ళిద్దరూ ఒక్క తల్లి బిడ్డలు కాదు. ఆయనకి మొదట భార్య పిల్లాడు ఆయన విష్ణు, తర్వాత ఆవిడ సిస్టర్నే పెళ్లి చేసుకున్నాడు మళ్ళీ. ఆ చేసుకున్నటువంటి ఆవిడ కుమారుడు నిర్మలా గారి కుమారుడు, అతను విద్య గారి కుమారుడు. ఇలా వీళ్ళ మధ్య ఒక గ్యాప్ ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి ట్రై చేస్తున్నారు. కానీ మంచు విష్ణు అక్క మంచు లక్ష్మి గారు ఆవిడ మనోజ్ పట్ల సానుకూలంగానే ఉంటారు. అతని వివాహం ఆవిడే బాధ్యత తీసుకుని చేశారు. సో వీళ్ళ తల్లులు వేరైనప్పటికీ వీళ్ళ మధ్య మంచి రిలేషన్సే ఉన్నాయి, మంచి రిలేషన్స్ ఉన్నాయి. కానీ ఉన్నప్పటికీ సమ్ ప్రాబ్లం ఉంది అక్కడ ప్రాపర్టీస్కి సంబంధించి. గొడవల దాకా తెచ్చుకోకుండా దాన్ని కొంచెం సిస్టమేటిక్గా సెటిల్ చేసి ఉంటే, పైగా mohan babu గారు క్రమశిక్షణ గురించి తరచూ చెప్తూ ఉంటాడు ఆయన. అందుకని తన కుటుంబంలో కూడా ఈ క్రమశిక్షణకి సంబంధించి ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తుంటారు ఆయన. ఇదేదో విని ఉండకపోవచ్చు, వినకపోతే కొంచెం రియాక్ట్ అయి ఉంటాడు ఆయన. ఆయన స్వభావం అదే, కొంచెం ఫైర్ ఉంటుంది ఆయన. అందుకని తన మాట వినలేదు అని చిరాకు పడి ఉండొచ్చు. రెండోది, సెటిల్ అయిపోయి ఇలా వీటి గురించి ఎందుకు, మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలి అనే కోరిక కూడా ఉంటుంది తండ్రికి. అది కాకుండా దీని మీద కాన్సన్ట్రేషన్ పెరిగి ఎప్పుడైతే ఇది అడుగుతారో అలాంటి సందర్భాల్లో అలాంటి కొడుకుల మీద కొంచెం చిరాకు ప్రదర్శిస్తారు. అలాంటిది ఏదైనా జరిగిందా అంటే సినిమా పరంగా ఆయనకి సక్సెస్ఫుల్ లేవు మనోజ్కి. ఇతర వ్యాపారాల్లో ఆయన ఎక్కడ ప్లేస్ అయి ఉన్నాడో ప్రపంచానికి తెలియదు. ఒకవేళ తన సెటిల్మెంట్కి ఏదైనా ఆయన ఈ ప్రాపర్టీస్ని అడిగి, లేదు నువ్వు ముందు ఒక నువ్వంటూ నిరూపించుకో తర్వాత మాట్లాడదాం ఇలాంటివి అన్నప్పుడు జనరల్గా అవతల వాళ్ళు సఫకేట్ అయ్యి రియాక్షన్ కొంచెం వైలెంట్గా ఉంటుంది. అలా తను వైలెంట్గా రియాక్ట్ అయినప్పుడు ఈయన కంట్రోల్ చేయడంలో భాగంగా ఏదైనా వ్యవహరించాడా? ఈ దాడి అని ఏదైతే చెప్తున్నాడో ఇప్పుడు మనోజ్, ఈ దాడి జరగటానికి ఈ ప్రాతిపదిక ఉంటే ఉండొచ్చు. ఆ ప్రాతిపదిక మీద ఆయన దాడి చేసి ఉండొచ్చు.
ఓకే.
ఇది కుటుంబ వ్యవహారమే, ఇది పూర్తి స్థాయి కుటుంబ వ్యవహారమే. అయితే ఆల్రెడీ వాళ్ళు రచ్చకెక్కారు కాబట్టి రచ్చకెక్కిన తర్వాత ఎవరు దీన్ని ఆపలేరు. ఈ క్రైసిస్ని కంట్రోల్ చేయడానికి ఒక ప్రయత్నం చేశారు వాళ్ళు. ఇదంతా బయట మీడియా ప్రచారం అని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి పిఆర్లు రంగప్రవేశం చేసి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో నో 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 ఇదేమీ జరగలేదు, అనవసరంగా అబద్ధాలని వ్యాప్తి చేయొద్దు అని చెప్తున్నారు. కానీ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది అనేటువంటి ఒక వాస్తవం ఆధారంగా ఇక్కడ సంథింగ్ ఉంది అనేది ప్రపంచానికి అర్థమైపోయి మాట్లాడుకోవటం మొదలుపెట్టారు.
ఓకే.
దీన్ని ఆపడం సాధ్యం కాదు. ఇంతకుముందు కూడా రకరకాల వివాదాలు ఉన్నాయి ఆ ఫ్యామిలీ మీద. ఒకసారి ఎప్పుడో హెయిర్ డ్రెస్సర్ మీద గొడవ, ఇలా. రెండోది ఆయన ఇప్పుడు ఆత్మకథ రాసే పనిలో ఉన్నారు mohan babu గారు. ఈ టైంలో ఇలాంటివన్నీ జరగటం కొంచెం ఇబ్బందికరమే. దీంతో పాటు ఒక సినిమా రిలీజ్కు ఉంది వాళ్ళది, చాలా పెద్ద ఖర్చుతో కూడుకుని చాలా హై బడ్జెట్లో తీస్తున్నారు ఆ కన్నప్ప. ఈ టైంలో ఇలాంటివి జరగటం అంటే ఇది దానికి ప్రచారం అని అంటున్నారు కానీ నిజానికి ఇది వర్కౌట్ అయ్యే ప్రచారం అయితే కాదు.
ఓకే.
ఈ లెవెల్ బడ్జెట్, ఈ లెవెల్ సినిమా చేయడానికి ఆయనకు అవకాశం కల్పించారు, నాకు కల్పించలేదు లాంటి ఇది కూడా ఆయనకుంటే ఉండొచ్చు మనోజ్. ఇలా దీని మీద 100 కథలు పుట్టించవచ్చు. ఎందుకు ఘర్షణ జరిగింది అంటే ఒకటే పునాది, ఆస్తి తగాదా. ఇది ఆస్తి తగాదా కొంచెం ఫిజికల్గా అటాక్ చేసేదాకా వెళ్ళింది, అది పోలీస్ స్టేషన్కి వెళ్ళింది కాబట్టి అలాగే కూర్చోబెట్టి సెటిల్ చేస్తారు. ఈ సెటిల్మెంట్ వేగంగా కావడం కోసం ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండొచ్చు. అయితే తన కుటుంబం మీద ఇలాంటి అంటే Manchu Manoj పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడం, ఈ వ్యవహారం మీద ఫైనల్గా మంచు ఫ్యామిలీ అయితే స్పందించింది.
స్పందించి ఇటువంటిది ఏమీ జరగలేదు, ఇది మీడియాలో అసత్య ప్రచారం జరుగుతోంది అన్న పద్ధతిలో వాళ్ళు చెప్పారు. నిజంగానే గనక పోలీస్ స్టేషన్ పేరు కూడా బయటకు వచ్చింది. మరి ఆ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం తప్పు అని గనక అది అంటే ఎవరైనా వెళ్ళి ఆ స్టేషన్లో వెరిఫై చేసుకోవచ్చు కేసు నమోదైందా లేదా అనేది. అయినా ఆ అవకాశం ఉన్నప్పటికీ ఫ్యామిలీ వైపు నుంచి అయితే ఒక ఖండన ప్రకటన వచ్చింది. మా కుటుంబం అంతా మేమందరము ఒక్కటిగానే ఉన్నాము, అనవసరంగా ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేయకండి, ఏమీ జరగలేదు, ఈరోజు మీడియాలో వచ్చిన కథనాలన్నీ కూడా కేవలం స్పెక్యులేషనే అని చెప్పి ఒక ఖండన ప్రకటన ఇచ్చారు. అది బహుశా ఒక సాంప్రదాయ ప్రకటన అయి ఉండొచ్చు. జనరల్గా ఇలాంటివి జరిగినట్టు అటువంటిది ఏం లేదు అని ఒక ప్రకటన రావటం సహజమే. అలా ఇచ్చారా నిజంగానే ఏమీ లేదా అనేది తెలియాలంటే ఈ క్యూరియాసిటీ ఉన్నవాళ్ళు ఆ పోలీస్ స్టేషన్కి వెళ్తే కన్సర్న్ పోలీస్ స్టేషన్కి అక్కడ పెట్టారా లేదా ఏమిటి జరిగింది అనేది తెలిసిపోతుంది. అయినప్పటికీ ఒక ప్రకటన అయితే చేశారు, వాళ్ళు స్పందించారు.
Okay
అంతవరకే చూడాలి.
okay sir, thank you so much sir.